ఇప్పటివరకు మనం అన్నీ తెలుసుకున్నామని అనుకున్నాం కదా, కానీ జేమ్స్ వెబ్ చెప్తుంది మీకు ఇంకా చాలా తెలియాలని. ఆగస్ట్ ఇరవై ఇరవై ఐదులో James Webb telescope Uranus చుట్టూ తిరుగుతున్న ఒక కొత్త చంద్రుడిని కనిపెట్టింది. మునుపటి మిషన్లు కూడా గుర్తించలేకపోయాయి. అంటే మన సొంత సౌర వ్యవస్థలోనే ఇంకా అన్వేషించవలసిన సీక్రెట్లు ఉన్నాయన్నమాట. తర్వాత అక్టోబర్లో అదే టెలిస్కోప్ మూడు వందల కొత్త గ్యాలాక్సీలను కనిపెట్టింది. వాటిని లిటిల్ రెడ్ డాట్స్ అంటారు. ఇవి చాలా పాత గ్యాలాక్సీలు, బిగ్ బ్యాంగ్ జరిగిన కొద్ది కాలానికే పుట్టినవి. అంటే విశ్వం ఎలా మొదలైంది, మొదటి గ్యాలాక్సీలు ఎలా ఏర్పడ్డాయో మన శాస్త్రవేత్తల అర్థాన్ని ఇవి మార్చేస్తున్నాయి. ఇప్పటి వరకు మనం చూసిన యూనివర్స్ హిస్టరీలో ఇంకా మొదటి పేజీలోనే ఉన్నామన్నమాట. ఇదే కాదు, రెండు వేల ఇరవై ఇరవై ఐదులో James Webb telescope Einstein చెప్పిన సిద్ధాంతాలను ఎనిమిది సార్లు ప్రూఫ్ చేసింది. అంటే వందేళ్ల క్రితం ఆయన ఊహించిన సైన్స్ను ఇప్పుడు వెబ్ కెమెరా ఎయిట్ కే క్లారిటీతో చూపిస్తుంది. ఐన్స్టీన్ తాత ఇంకా బతికుంటే చెప్పేవాడు, స్పేస్ అంటే సీక్రెట్ల పుస్తకం బాస్, ప్రతి పేజీ ఒక షాక్లా ఉంటుంది.